జన్మభూమి కమిటీల ద్వారా మాత్రమే పెన్షన్లు ఇవ్వాలి అనే కార్యక్రమాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పునరుద్ధరించినందుకు చాలా బాధపడుతున్నాం. అర్హత ప్రామాణికంగా గత ప్రభుత్వంలో పెన్షన్లు వస్తే అది శారీరక బలహీనతల వల్ల కావచ్చు, అకాలంగా జరిగిన యాక్సిడెంట్ల వల్ల కావచ్చు, అనూహ్యంగా వచ్చిన విపరీతమైన జబ్బుల వల్ల కావచ్చు, వచ్చిన పెన్షన్ని చాలా ఆశతో ఎదురు చూసే ప్రజలకు ఈ రోజున ఒక ఆటం బాంబు వేసినట్టు చంద్రబాబు నాయుడు గారు రీవెరిఫికేషన్ అనే కార్యక్రమం పెట్టడం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. మనం ఇచ్చే నాలుగు వేల రూపాయలతో వారు ఆ నెలంతా బ్రహ్మాండంగా వాళ్ళకు కావలసిన వ్యక్తిగత అవసరాల కోసం తీర్చుకుంటూ, కడుపు నిండా అన్నం తింటూ, నేడుపట్టు నుండి పది కాలాల పాటు చల్లగా ఉండాలన్నదే అందరి ఆకాంక్ష. మీరు ఆ కోణంలో ఎందుకు చూడలేకపోతున్నారని మాకు బాధ కలుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయే రోజుకి సుమారుగా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు పెన్షన్లు పంపిణీ చేస్తూ వచ్చింది. తొంభై రెండు వేల ఐదు వందల నలభై ఏడు పాయింట్ అరవై ఆరు కోట్లు ఆదివారం అయ్యేసరికి ఇంటింటికి తలుపు తట్టి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదొక సామాజిక విప్లవంలాగా జరిగింది. భారతదేశ రాజకీయ చరిత్రలో పెన్షన్ల పంపిణీ అనే కార్యక్రమం, డోర్ డెలివరీ చేయటం అనే సంఘటన మరెక్కడా జరగలేదు, ఇప్పుడు జరగట్లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే అది జరిగింది. నూట పన్నెండు బృందాలు రాష్ట్రంలో జల్లెడ పట్టడానికి పోయారట. మనమేమో కోవిడ్ మహమ్మారి రాష్ట్రాన్ని పరిపాల పట్టి పీడిస్తున్నప్పుడు కోవిడ్ ఎక్కడుందో పట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను పెట్టి జల్లెడ పడితే, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తన పరిపాలనలో ఉన్న పెన్షన్ తొలగించడానికి జల్లెడ పడుతున్నాడు. ఎవరెవరికి తీసేయచ్చు, ఎలా తీసేయచ్చు, పార్టీ వాడా కాదా, పార్టీ వాడైనా కూడా జన్మభూమి కమిటీ సంతకం ఉందా లేదా, జన్మభూమి కమిటీ సంతకం ఉన్నా సరే పైన ఎమ్మెల్యే ఏం చెప్తున్నాడు, ఇన్ని ప్రామాణికాల ద్వారా మళ్ళీ పెన్షన్లను తొలగించే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి బృందంలో ఆర్థోపెడిక్ సర్జను, జనరల్ మెడిసిన్, స్థానిక పిహెచ్ఓ వైద్యుడు, సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ ఉంటారట. ఎందుకంటే ఇంతమంది? మేమేం అడగట్లేదండి. నీ ముప్పై తొమ్మిది లక్షల మంది ఉన్న సంఖ్యని అరవై ఐదు లక్షలకు పెరిగిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ అథారిటీ ఎవరి దగ్గర ఉందండి? సచివాలయ వ్యవస్థలో ఉంది. పూర్తిగా క్వాలిఫైడ్ డాక్టర్లతో, ప్రభుత్వ డాక్టర్లతో సర్టిఫై చేసి ఇతను వికలాంగుడు అని నిర్ణయిస్తేనే అతనికి పెన్షన్ వచ్చింది. ఇప్పుడు నువ్వు డిస్క్వాలిఫై చేసినప్పుడు ఈ ఇరవై ఐదు వేల మందికి మీరు రేపు డిస్క్వాలిఫై చేస్తే ఆ డిస్క్వాలిఫికేషన్ అయ్యాడు అని అంటే ఆ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ కూడా ఎఫెక్ట్ అవుతాడా? అంటే వాళ్ళందరూ ప్రభుత్వం నుంచి తొలగించేస్తారా? తొలగించాల్సిందేగా మరి. తప్పుడు పత్రం ఇచ్చిన డాక్టర్ని తొలగించాల్సిందే కదా.